హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్ ఉన్నానండి. మీరు కూడా సూపర్ డూపర్ గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ నేను చెక్కల రెసిపీ చేసి చూపిపోతున్నానండి. ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఫస్ట్ అయితే ఒక 2 స్పూన్లు పెసరపప్పు అండ్ 2 స్పూన్లు పచ్చిశనగపప్పు అయితే మంచిగా వాష్ చేసుకొని ఒక గంట అయితే నానబెట్టుకోవాలండి. ఇదైతే మస్ట్ అండ్ should. ఇలా నానబెట్టుకుంటేనే మనకి తినేటప్పుడు బాగుంటుంది చెక్కల్లో. సో నానబెట్టుకొని పక్కన పెట్టుకున్నాం కదా, ఒక గంట నానిన తర్వాత ప్రాసెస్ ఏంటో చూసేయండి. ఒక 10 పచ్చిమిర్చి అండ్ 2 ఇంచుల అల్లం, కొంచెం ఉప్పు అయితే తీసుకున్నానండి. ఈ కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. అలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి అల్లం ముక్కలు అనేవి. అల్లం ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు కొంచెం ఉప్పు వేసుకొని బరకగా కొంచెం మెత్తగా మిక్సీ పట్టుకోండి. మరీ మెత్తగా కాకుండా కొంచెం కచ్చా పచ్చగా మిక్సీ పట్టుకోండి. కొంచెం మనకు అక్కడక్కడ తలుగుతా ఉంటుంటే పచ్చిమిర్చి అనేది బాగుంటుంది. దీంట్లో ఎక్స్ట్రా ఏం కారం యాడ్ చేయకండి, ఇట్లా పచ్చిమిర్చియే బాగుంటుంది చెక్కలకి. సో ఇదైతే అట్లా ఫైన్ పేస్ట్ చేసుకున్నానండి. ఫైన్ పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక క్లీన్ బౌల్ తీసుకోండి మిక్సింగ్కి. ఒక కొంచెం ఎడల్పు బౌల్ తీసుకోండి, మిక్స్ చేసుకోవడానికి బాగుంటుంది. మనం చపాతీకి మిక్స్ చేసుకుంటాం కదా, అలాంటి బౌల్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. నేనైతే 2 గ్లాసులు బియ్య పిండి తీసుకున్నానండి. సో మీరు కూడా కావాలనుకుంటే ఎవరైనా బిగినర్స్ చేయాలనుకుంటే ఇలా నేను చేసే కప్స్తో, కప్ ఆర్ గ్లాస్తో అలా కరెక్ట్ క్వాంటిటీ తీసుకోండి. ఇదైతే గిద్ద గ్లాస్ అంటారు కదా, సో గిద్ద గ్లాస్తో 2 గిద్దలు తీసుకున్నాను. 2 గిద్దలకి నాకైతే హాఫ్ స్పూన్ ఉప్పు అయితే కరెక్ట్గా సరిపోయిందండి. మనం కొంచెము పచ్చిమిర్చిలో వేసాం కదా ఇంకో హాఫ్, సో మొత్తం 1 స్పూన్ ఉప్పు అండి. సో దాంట్లోనే కట్ చేసి పెట్టుకున్న సన్నగా తరిగి పెట్టుకున్న కరివేపాకు అండ్ 1 స్పూన్ జీలకర్ర అండ్ 1 స్పూన్ నువ్వులు వేసుకున్నానండి. పక్కనే నానబెట్టుకున్న పెసరపప్పు అండ్ పచ్చిశనగపప్పు అండ్ అల్లం అండ్ పచ్చిమిర్చి కొంచెం ఉప్పు వేసుకున్నాం కదండి, అది మిక్సీ పెట్టుకున్నాం కదా, అది దాంట్లో వేసేసుకొని 2 స్పూన్లు అయితే బాగా వేడిగా ఉన్న నెయ్యి అయితే వేసుకున్నానండి. బటర్ అయినా యాడ్ చేసుకోవచ్చు అక్కడ. నేనైతే బాగా వేడిగా ఉన్న నెయ్యి పోసుకుంటాను ఎప్పుడు, ఎందుకంటే నాకు నెయ్యి వేస్తేనే చెక్కలు బాగా వస్తాయి, క్రిస్పీగా వస్తాయి అనిపిస్తుంది. అందుకే 2 బాగా కాగబెట్టాలండి. నెయ్యి అనేది బాగా కాగబెట్టుకొని అలా పోసుకోవాలి. పక్కనే నార్మల్ వాటర్ కన్నా గోరువెచ్చని వాటర్ అయితే చెక్కలకి చాలా టేస్ట్ బాగుంటాయండి, క్రిస్పీగా కూడా వస్తాయి. నార్మల్గా వాటర్ అయితే యాడ్ చేయకండి, అలా గోరువెచ్చని వాటర్ అయితేనే బాగా వస్తుంది మనకి ఉండ అండ్ మనకి గుల్లగా వస్తాయి, క్రిస్పీగా వస్తాయి. ఇదైతే ఎవరు స్కిప్ చేయొద్దు, బిగినర్స్కి చెప్తున్నాను. అలా వాటర్ కొంచెం కొంచెం పోసుకుంటా చపాతీ పిండిలా కలుపుకోవాలండి. సేమ్ మన చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో అంతే ప్రాసెస్ అండి. బాగా నొక్కుకుంటా కలుపుకోండి. మనకి ఆ పచ్చిమిర్చి అండ్ కరివేపాకు ఫ్లేవర్ అనేది ఆ బియ్య పిండిలో కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. అర్థమైంది కదండి. కొంచెం ఫోర్స్గా మిక్స్ చేసుకుంటే మనకి బాగుంటుంది. కొంచెం చేతికి ఆయిల్ రాసుకోండి, ఇది ఒక టిప్ అండి. చెక్కలు చేసేటప్పుడు కొంచెం చేతికి ఆయిల్ రాసుకుంటే మనకి పచ్చిమిర్చి కారం అనేది చేతికి రాకుండా ఉంటుంది, ప్లస్ పిండి కూడా చేతికి అతుక్కోకుండా ఉంటుంది. అండ్ ప్లస్ మనం కలుపుకునేటప్పుడు మొత్తము బియ్య పిండి అనేది స్మూత్ గా మిక్స్ అవుతుందండి. అండ్ మనం ఉండలు చేసేటప్పుడు చేతికి కూడా అతుక్కోదు అలా చేయటం వల్ల. సో అలా మిక్స్ చేసుకొని రౌండ్ గా పక్కన పెట్టుకున్నాను కదండి. ఇప్పుడు పూరి ప్రెస్ తీసుకొని నేనైతే ఒక బటర్ పేపర్ తీసుకొని బటర్ పేపర్ కి కొంచెం ఆయిల్ గ్రీజ్ చేసుకున్నాను.
బటర్ పేపర్కి ఆయిల్ గ్రీజ్ చేసుకోకపోయినా పర్లేదు, నాకు బట్ ఆయిల్ గ్రీజ్ చేసుకోవడం అలవాటు అండి. సో అందుకని నేను గ్రీజ్ చేసుకున్నాను. అలా చిన్న చిన్న ఉండలు పెట్టుకోండి. చిన్న చిన్న ఉండలే చెక్కలు చాలా బాగుంటాయి. మీకు నచ్చిన సైజులో మీరు చేసుకోండి. నేనైతే చిన్న ఉండలు చేసుకొని దానిపైన మళ్ళీ కొంచెం ఆయిల్ గ్రీజ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. అలా ఆయిల్ గ్రీజ్ చేసుకోవటం వల్ల పిండి అనేది ఎండిపోకుండా ఉంటుంది. అండ్ మీరు కలుపుకొని పెట్టుకొని కొంచెం టైం కావాలనుకుంటే నేనైతే కొంచెం తడిగుడ్డ జస్ట్ ఊరికే మీకు చూపిద్దామని చెప్పి తడిగుడ్డ చూసారు కదా వీడియోలో, తడిగుడ్డ జస్ట్ కొంచెం ఇట్లా తడి అంటుకొని కొంచెం ఇట్లా పిండుకొని దాని మీద జస్ట్ అలా కవర్ చేసుకున్నానండి. సో కవర్ చేసుకొని ఒక 5 మినిట్స్ తర్వాత ఇది ఇట్లా చేసుకుంటున్నాను. పూరి ప్రెస్తో జస్ట్ ఆయిల్ గ్రీజ్ చేసుకొని అలా నొక్కితే సరిపోతుందండి. మరీ గట్టిగా ప్రెస్ చేయకండి. గట్టిగా ప్రెస్ చేస్తే మరీ పల్చగా వచ్చి గట్టిగా వస్తాయి చెక్కలు అనేది. జస్ట్ అలా బలం చూపించకుండా అలా జస్ట్ ప్రెస్ చేస్తే సరిపోతుంది. సో చూసారు కదా మన చెక్కలు అనేవి చాలా ఈజీగా అయిపోయినాయి కదా ప్రెస్ చేస్తే. అవన్నీ ఒక ప్లేట్లో అయితే వేసుకున్నానండి నేను. ప్లేట్లో వేసుకొని దానికి కావాల్సిన ఆయిల్ అయితే పోసుకున్నాను డీప్ ఫ్రైకి. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకున్నాను. మీరు చిన్న ప్యాన్ అయినా పెట్టుకోవచ్చు, పెద్ద ప్యాన్ అయినా పెట్టుకోవచ్చు అండి, మీ ఇష్టము. నేనైతే అలా మీడియం సైజు పెట్టుకున్నాను నా దగ్గర ఉన్నది. ఎప్పుడైనా చెక్కలు కొంచెము లైట్ కలర్ ఉన్నప్పుడే తీసేయండి. మనకి ఆయిల్లో వేసినప్పుడు ఒక సౌండ్ వస్తుందండి. కొంచెం వేగిన తర్వాత సౌండ్ అనేది తగ్గిపోతుంది ఆయిల్లో. అప్పుడు మనకి చెక్కలు వేగినాయి అర్థం అండి. కలర్ ఇంకా రాలేదని చెప్పి అంతే ఉంచకండి. కొంచెం మనకి కలర్ కొంచెం వస్తే సరిపోతుందండి. కొంచెం తీసిన తర్వాత మనకి కలర్ అనేది వస్తుంది, సౌండ్ కూడా తగ్గిపోతుందండి మనకి వేగితే. చూసారు కదా వీడియోలో నేను కొంచెము హీట్లోనే తీసేసాను. మనకి పక్కన వేసిన తర్వాత మొత్తం ఒకే కలర్ వస్తాయి చూడండి చెక్కలన్నీ. అలా తీసుకో సౌండ్ రాంగ్ ఆఫ్ అయిపోగానే, అంటే సౌండ్ రాకుండానే తీసేస్తే మనకి చెక్కలు అనేవి మొత్తం ఒకే కలర్ లో వస్తాయండి. ఇది ఒక టిప్ అండి, ఇది చాలా మందికి తెలియదు. చెక్కలు ఇంకా కలర్ రావాలని ఒకేసారి కలర్ వేపుతారు. అలా వేపడం వల్ల మనకి చెక్కలు తీసిన తర్వాత మొత్తం బ్రౌన్ కలర్ లో కొంచెం గట్టిగా వస్తాయి. సో ఇది ఎవరైనా తెలియని వాళ్ళు ఇది ఒకటి చూడండి. ఈ టిప్ కనుక మీకు నచ్చినట్టయితే ఫాలో అవ్వండి. చూసారు కదండి, కొంచెం మనం చెక్కలు వేసింగానే సుర్రని సౌండ్ వస్తుంది. అలా వచ్చిన తర్వాత మనకి చెక్కలు అనేవి అటు ఇటు తిప్పుకొని వేపుతాం కదా, వేపిన తర్వాత సౌండ్ అనేది తగ్గిపోతుందండి. ఇది గమనించుకోండి. అలా తగ్గిన తర్వాత మనకి చెక్కలు అనేది తీసేయండి. కలర్ కూడా కరెక్ట్ గా సరిపోతుంది. అప్పుడు మనకి కొంచెం వైటిష్ కలర్ లో ఉంటుంది. అప్పుడు తీసేసి మనం పక్కన పెట్టేసుకుంటే పక్కన ప్లేట్ లో మీకు కనిపిస్తున్నాయి కదండి, కొంచెం ఆ కలర్ లోకి వచ్చేస్తాయి. మనకి అదైతే పర్ఫెక్ట్ కలర్ అండి చెక్కలకి. మరి చెక్కలు ఎక్కువ వేగినా కూడా అంత టేస్ట్ అనిపించదు. సో చూసారా అండి మన చెక్కలు ఎంత చిటికలో అయిపోయినాయో, చాలా త్వరగా కూడా అయిపోతాయండి. అలా చేసుకుంటే చాలా ఈజీ ప్రాసెస్ అండి ఇట్లా పూరీ ప్రెస్ లో చేసుకోవడం. పూరీ ప్రెస్ ఇప్పుడు అందరి ఇళ్లలో ఉంటుంది కదండి, సో not a problem కదా. సో చెక్కలు ఇలా ఎవరికి అయినా పూరీ ప్రెస్ లేని వాళ్ళు చూపించాలనుకుంటే నెక్స్ట్ టైం మళ్ళీ అది కూడా చేసి చూపిస్తానండి. నాకు కామెంట్ బాక్స్ లో చెప్పండి వేరేగా కూడా చూపించమని చెప్పి, నెక్స్ట్ టైం చూపిస్తాను. చూసారా అండి మన చెక్కలు ఎంత క్రిస్పీ క్రిస్పీగా వచ్చేసాయో, చాలా గుల్లగా ప్రెస్ చేసి చూపించాను చూడండి. మనకి పైన పొంగినాయి కూడా చూసారా. సో ఇవైతే మంచిగా ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటున్నానండి, 8 టైట్ కంటైనర్ లో. ఇదైతే మనకు 1 మంత్ స్టోర్ ఉంటాయండి. నా చెక్కల రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. అండ్ మీకు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching అండి. For more videos keep watching my channel.